శ్రీ విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా Pithapuram guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం.
ఈరోజు తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు పంచాంగం. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం. దేవీ నవరాత్ర మహోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ఈరోజు పంచాంగం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వయుజ మాసము, శుక్లపక్షము, వారము సోమవారము, తిథి పాడ్యమి. రాత్రి ఒంటి గంట పది నిమిషముల వరకు పాడ్యమి తిథి ఉండి తదుపరి విధి తిథి వస్తుంది. నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషముల వరకు ఉత్తరా నక్షత్రం ఉండి తదుపరి హస్తా నక్షత్రం వస్తుంది. యోగం శుక్లయోగం. రాత్రి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు శుక్లయోగం ఉండి తదుపరి బ్రహ్మయోగం వస్తుంది. కరణం కింస్తుఘ్న కరణం. పగలు రెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు కింస్తుఘ్న కరణం ఉండి తదుపరి భవకరణం వస్తుంది. వర్జం రాత్రి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషములకు ప్రారంభమై తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషములకు ప్రారంభమై ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషములకు ప్రారంభమై మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఈరోజు లేవు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషములకు ప్రారంభమై ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. యమగండం పగలు పది గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమై పన్నెండు గంటల వరకు ఉంటుంది. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషములకు. సూర్యుడు సంచరించేటటువంటి రాశి కన్యారాశిలోను, చంద్రుని యొక్క సంచారం కూడా కన్యారాశిలోనే జరుగుతుంది. ఈరోజు తూర్పు వైపు వారసుల గనక సాధ్యమైనంత వరకు తూర్పు వైపు ప్రయాణాలను వర్జించడం మంచిది. ఈరోజు శరన్నవరాత్ర ఉత్సవాలు ప్రారంభం. కలశ స్థాపన చేసుకునేటటువంటి వారు ఈరోజు చేసుకోవచ్చు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో తిరుమల బ్రహ్మోత్సవాలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి. ఈరోజు క్యాన్సర్ రోగుల సంక్షేమ నిమిత్తంగా రోజు డేగా జరుపుకుంటారు. ఈరోజు ఉండేటటువంటి విశేషాలు విశిష్టతలు తెలుసుకున్నాం కనుక ఈరోజు గ్రహగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి కూడా దిన ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు.
మేషరాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం వారు మేషరాశిలోకి వస్తారు. షష్ఠ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ఈరోజు మీరు ఏ పనైనా సరే చాలా సునాయాసంగా చేయగలుగుతారు. చేసేటటువంటి వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో, ఉద్యోగపరమైనటువంటి విషయాల యందు మంచి రాణింపు అనేటటువంటిది కలుగుతుంది.
ఆదాయం బాగుంటుంది. సర్వత్రా విజయాన్ని పొందుతారు. ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా సుఖాన్ని సౌఖ్యాన్ని పొందుతారు అనడంలో ఏ విధమైనటువంటి అనుమానము లేదు. మంచి గుర్తింపు హోదా కలిగినటువంటి వ్యక్తుల యొక్క స్నేహ లాభము అనేటటువంటిది ఈరోజు మీకు కలుగుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. ధైర్యంతో ప్రతి పని కూడా ముందుకు చేయగలుగుతారు. శత్రుజయము అనేటటువంటిది ఉంటుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాల నిమిత్తంగా కానీ, శత్రుపరమైనటువంటి విషయం నిమిత్తంగా కానీ కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంత ఉపశమనం అనేటటువంటిది కలిగే అవకాశాలు ఈరోజు అధికంగా కనిపిస్తున్నాయి. బంధువులతోటి, మిత్రులతోటి, స్నేహితులతోటి, కుటుంబ సభ్యులతోటి సరదాగా గడిపేటటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. సఖ్యత కలుగుతుంది, అనురాగం పెరుగుతుంది, అన్ని విధాల అభివృద్ధిని సాధిస్తారు. మొత్తం మీద వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కానీ ఏ విధానంలోనైనా సరే ఈరోజు సర్వదా అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అభివృద్ధిని సాధిస్తారు. మీరు ఏం పని చేస్తున్నా సరే కొద్దిగా ఆచితూచి వ్యవహరించండి. కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయడం, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివి అమ్మవారి కుంకుమార్చన చేయడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశిలోకి వస్తారు. పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన కుటుంబ సభ్యులతోటి అనవసరమైనటువంటి గొడవలు, పిల్లల కారణంగా భార్యాభర్తల మధ్యన కొద్దిగా అవగాహన లోపం, ఒకరి మీద ఒకరికి మాట తోలనాడేటటువంటి పరిస్థితి, దాని కారణంగా మానసికంగా మనశ్శాంతి లేకపోవడం, ఈరోజు చేసేటటువంటి వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఏదో రకమైనటువంటి అనుకూలతలు ఉన్నా చేతికి ధనం అనేటటువంటిది అందిన ఆ ఆదాయానికి సంబంధించినటువంటి విషయం నిమిత్తంగా అనవసరమైనటువంటి ఖర్చులు కలిగేటటువంటి అవకాశాలు, ప్రతి విషయంలోనూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి విధానం, ఆరోగ్య విషయం నిమిత్తంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కుటుంబ సభ్యుల్లో వ్యతిరేకమైనటువంటి మనస్తత్వాలు కలగడం, పనుల యందు ఆటంకాలు, బద్ధకంగా ప్రతి పనిలోనూ కూడా కూర్చుంటూ ఉండడం, పనులు వాయిదా వేస్తూ ఉండడం, ముఖ్యమైనటువంటి పనిని కూడా తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అనేటటువంటి ఆలోచన వలన ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉండడం, కావలసినటువంటి వారే అనుమానించేటటువంటిది అవమానించేటటువంటి పరిస్థితులు ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి, మీ ద్వారా ఎవరైతే ఉపయోగం పొందారో, మీ ద్వారా ఎవరైతే లాభాన్ని గడించారో వాళ్ళే మిమ్మల్ని కొన్ని సూటి పోటీ మాటల వలన ఇబ్బందులకు గురి చేసేటటువంటి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక కొద్దిగా జాగ్రత్త పడడం అనేటటువంటిది చాలా మంచిది. ఈరోజు మీకు అన్ని విధాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను పొందడానికి, పైన ఉదాహరించినటువంటి ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి దత్తాత్రేయ వజ్ర కవచాన్ని పారాయణ చేయడం, అలాగే ప్రధానంగా దత్తాత్రేయ దేవాలయంలో అభిషేకాది కార్యక్రమాలు, వృద్ధులకి అలాగే గోవులు లేదా జంతువులకి కొద్దిగా ఆహారాన్ని ఇవ్వడం వలన మంచి ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి మిథున రాశి.
మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు మిథున రాశిలోకి వస్తారు. చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ప్రధానంగా ప్రతి పని యందు కూడా బాధ, దుఃఖం, చేస్తున్నటువంటి పనిలో మోసపూరితమైనటువంటి వ్యక్తులతోటి సహవాసం కలుగుతాయి. ఆలోచన విధానం మందగించేటటువంటి అవకాశాలు ఈరోజు అంతగా అనుకూలించేటటువంటి పరిస్థితి అంతగా కనిపించటం లేదు. పనులైనా ఏదైనా సరే ఆటంకాలుగానే ఉంటుంది. ప్రతి వ్యవహారంలోనూ కూడా ఆర్థికపరమైనటువంటి నష్టాలు వాటిల్తాయి. భయాందోళన కలిగించేటటువంటి సంఘటనలు కలిగేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. సన్నిహితులతోటి, స్నేహితులతోటి, మిత్రులతోటి మాట పట్టింపులు అనేటటువంటివి ఏర్పడతాయి. మీకు సహకారం చేసేటటువంటి వ్యక్తిని కూడా మాట తూలనాడేటటువంటి పరిస్థితి, ఆదాయానికి మించి ఖర్చు అనేటటువంటిది, ఆర్థికంగా రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి అధికంగా కనిపిస్తోంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల నిమిత్తంగా స్వల్పంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ప్రధానంగా తలకి కంటికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు అధికమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు చదువు మీద ఆసక్తి కొంచెం తక్కువగా ఉండడం, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం జరుగుతాయి. భార్యాభర్తల మధ్యన అవగాహన అనేటటువంటిది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండడం, ఒకరి మీద ఒకరికి అనుమానాలు కలిగేటటువంటి పరిస్థితుల్లో ఉండడం జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా సహచరులతోటి అలాగే మీకు ఉండేటటువంటి మిత్రులతోటి కొంచెం ఆచితూచి వ్యవహరించడానికి ప్రయత్నం చేయండి. ఎవరికి షూరిటీ సంతకాలు లాంటివి పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూలతలు ఏర్పడడానికి నవగ్రహ కవచాన్ని పారాయణ చేయడం, అలాగే నవగ్రహ దేవాలయానికి ప్రదక్షిణాలు చేయడం వలన మంచి ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కర్కాటక రాశిలోకి వస్తారు. తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం వలన ప్రధానంగా ఆరోగ్య విషయం నిమిత్తంగా అవ్వచ్చు, అనారోగ్య సమస్యలతో కూడుకున్నటువంటి పెద్దవారి వలన అవ్వచ్చు. ఆ రకమైనటువంటి పరిస్థితులు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు గ్రహగతుల విషయం నిమిత్తంగా అనుకూలత ఏర్పడుతుంది. అన్ని విధాలా కూడా అభివృద్ధిని సాధిస్తారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. అన్ని రంగాల వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ప్రతి ప్రధానమైనటువంటి పని కూడా స్థిమితంగా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. వృత్తి వ్యాపారపరమైనటువంటి విధానాల్లో లాభదాయకమైనటువంటి స్థితిని పరిపూర్తిగా అందుకుంటారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. ప్రతి చిన్న విషయానికి కూడా ధైర్యంతో ముందుకు సాగేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. వాహనపరమైనటువంటి విషయం నిమిత్తంగా కూడా మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సంతానం వృద్ధి చెందుతుంది. సంతానపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. విద్యా విధానంలో అభివృద్ధిని సాధిస్తారు. భార్యాభర్తల మధ్యన అవగాహన ఉంటుంది. సంఘంలో మంచి గౌరవము మర్యాద పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా మీ పై స్థాయి కలిగినటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఆదరించడం, వారి యొక్క సహకారం మీకు అందించడం, అన్ని విధాలా మీకు ప్రోత్సాహదాయకంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. రాజకీయంగా మంచి యోగప్రదమైనటువంటి స్థితిని ఈరోజు మీరు పొందుతారు అని చెప్పేసి చెప్పచ్చు. అన్ని విధాల అనుకూలతలు ఏర్పడతాయి. ఈరోజు పైన ఉదాహరించినటువంటి సకల శుభాలను పొందడానికి, అనుకూలతలు ఏర్పడడానికి అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయంలో కుంకుమార్చన చేయించుకోవడం, లలిత అష్టాక్షరి స్తోత్ర స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి సింహరాశి. మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం వారు సింహరాశిలోకి వస్తారు. ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ప్రధానంగా అనుకోని సంఘటనలు, ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాల నిమిత్తంగాను, మానసికంగాను ఆందోళన, భయము, ఆరోగ్యపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి ఖర్చులు, ఆసుపత్రులు లేదా ఈ యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాన్ని నిమిత్తంగా ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి అధికంగా కనిపిస్తుంది. చికాకులు కలిగించేటటువంటి సంఘటనలు జరిగేటటువంటి రోజు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన, భయము, గాబరా చెందుతూ ఉండడం అలాంటివి జరుగుతాయి. పాత మిత్రులను కలుసుకునేటటువంటి అవకాశం, ప్రయాణాలు కొంతవరకు కలిసి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. కానీ అనవసరమైనటువంటి ఖర్చులు, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, నూతన వస్తువుల గురించి కానీ, నూతనమైనటువంటి వస్త్రాల గురించి కానీ, నూతనమైనటువంటి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో చూపించినటువంటి ప్రకటనల మీద ఉండేటటువంటి మోజు కొద్దీ కానీ కొద్దిగా ధనాన్ని అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్యన అవగాహన అనేటటువంటిది కావలసినటువంటి రోజుది. కలిగించుకుని, అవగాహన కలిగించుకుని ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానం పెంచుకోవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిగా వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కనుక ఈరోజు మీరు అన్ని విధాలా కూడా అనుకూలతలు ఏర్పడడానికి, అభివృద్ధిని సాధించడానికి ఈశ్వర ఆరాధన చేయడం, ఈశ్వరుడి దర్శనం చేసుకుని రుద్రాభిషేకాది కార్యక్రమాలు చేయించుకోవడం, అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకుని చంద్ర కవచాన్ని పారాయణ చేయడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి కన్యారాశి వారి యొక్క ఫలితాలు.
ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కన్యారాశిలోకి వస్తారు. జన్మస్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ప్రతి విషయంలోనూ అనుకూలతలు ఏర్పడడం, ఏ కార్యాన్నైనా సరే అతి సునాయాసంగా పూర్తి చేయగలగడం, ఆదాయం బాగుండడం, ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితుల్లో ఆనందదాయకమైనటువంటి స్థితిని పొందడం, ధైర్యంగా ప్రతి పనిలోనూ కూడా ముందుండడం, మీలో అనుకోని విధానాల్లో ఆత్మస్థైర్యము అనేటటువంటిది పెరగడం జరుగుతాయి. ఎంతటి వారితోనైనా సరే మీ మాట పట్టింపులు అనేటటువంటివి లేకుండా, మాటలో తొడబాటు అనేటటువంటిది లేకుండా ప్రతి విషయంలోనూ ముందుంచి మీ మాటతో ప్రతి వారిని కూడా ఆకట్టుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్యన ఉండేటటువంటి అనుభవ రాహిత్యాలు కానీ, లేదా మాట పట్టింపులు కానీ, మీ మధ్యన ఉండేటటువంటి ఇక్కట్లు కానీ ఈరోజు అనురాగంగా పెరగడం, అనుకూలతలు ఏర్పడడం, ఇబ్బందుల నుంచి బయటికి రావడం జరుగుతుంది. విశేషమైనటువంటి దైవ దర్శనాలు, దేవతా యాత్రలు, తీర్థయాత్రలు చేసేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా సర్వ విధాలా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి మీకు ఈరోజు ఏర్పడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు సర్వదా లాభదాయకమైనటువంటి స్థితిని ఈరోజు పొందుతారు. పైన ఉదాహరించినటువంటి సకల శుభాలను పొందడానికి, అనుకూలతలు ఏర్పడడానికి శ్రీ మానసాదేవి ద్వాదశనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన, అలాగే దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా అమ్మవారి దేవాలయాన్ని దర్శించడం వలన శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, విశాఖ నక్ష స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు తులారాశిలోకి వస్తారు. వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ప్రధానంగా బంధువులతోటి, మిత్రులతోటి మీ మాట మీ మాట తీరు వలన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందినప్పటికీ చేస్తున్నటువంటి పని ఎందు కానీ, చేసేటటువంటి వృత్తి ఎందు కానీ అన్ని విధాలా కూడా దృష్టి లోపం, అంటే ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేటటువంటి ఆలోచన దృక్పథం లేకపోవడం. మీకు శ్రద్ధ ఉంటుంది, అనుకూలతలు ఉంటాయి, అన్నీ బాగుంటాయి, అన్నీ మీ చేతుల్లోనే ఉన్నట్టుగా ఉంటాయి, కానీ అదేంటి అనేటటువంటిది అర్థం కాని అయోమయమైనటువంటి పరిస్థితి. ఆదాయానికి మించి ఖర్చు చేయవలసినటువంటిది, సరైనటువంటి సమయానికి ధనం చేతికి అందేటటువంటి అవకాశం వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఉన్నప్పటికీ అధికమయ్యేటటువంటి చికాకుల వలన, ప్రతి చిన్న విషయానికి కూడా ఉద్రేకపడేటటువంటి మనస్తత్వం వలన చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులను దూరం చేసుకున్నటువంటి వారు అవుతారు. అది దృష్టిలో పెట్టుకోండి. మీలో ఉండేటటువంటి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ మంచి జ్ఞాపక శక్తి కానీ, మంచి ధారణాశక్తి కానీ, మంచి ఉన్నతమైనటువంటి ఆలోచన దృక్పథం కానీ ఉంటాయి. వాటి ద్వారా మీ దగ్గరకు మనుషులు వస్తారు. ఆ వచ్చినటువంటి మనుషుల్ని చిన్న పనికి కూడా ఉద్రేకపడేటటువంటి విధానంలో మాట్లాడడం వలన మీలో ఉండేటటువంటి గొప్ప గుణాన్ని అవతల వ్యక్తి కొంచెం కించపరిచేటటువంటి విధానంలోనూ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందరితోటి కూడా పరుషంగా మాట్లాడుతూ ఉండడం వలన, కోపాన్ని అధికంగా ఉంచుకోవడం వలన ఇబ్బందులు ఎదురవుతాయి కనుక వాటిని కొద్దిగా మీరు ఎంతవరకు సమర్థించుకోగలిగితే అంతవరకు సమర్థించుకొని తద్వారా మంచి ఉన్నతిని పొందేటటువంటి వ్యక్తులుగా కొద్దిగా ఎదిగేటటువంటి అవకాశం ఈరోజు మీకు అవకాశాన్ని సాయంత్రం నుంచి కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతోటి వ్యక్తులతోటి మాట పట్టింపులు అనేటటువంటివి ఏర్పడతాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈరోజు మీకు ఉండేటటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుంచి, ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి, అనుకూలతలు ఏర్పడడానికి శ్రీ అయ్యప్ప పంచరత్న స్తోత్రాన్ని పారాయణ చేయడం, అలాగే దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా హరిహర క్షేత్రాన్ని దర్శించడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు వృశ్చిక రాశిలోకి వస్తారు. ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ఈరోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో అనుకూలతలు ఏర్పడడం, ఆదాయం అభివృద్ధి చెందడం, స్థిరాస్తికి సంబంధించినటువంటి విధానాలు వృద్ధి చెందేటటువంటి అవకాశాలు ఉండడం, అందరితోనూ కూడా సఖ్యతగాను, అందరితోటి ఆనందదాయకంగాను, మానసికంగాను శారీరకంగాను కూడా ఆనందదాయకంగా ఉండేటటువంటి పరిస్థితులు, ధైర్యంతో ప్రతి పనిలోనూ కూడా ముందుకు పోగలుగుతారు. అన్ని రంగాల లాభదాయకమైనటువంటి స్థితి, అన్ని విధాల అనుకూలతలు, మధ్యవర్తిత్వం చేసేటటువంటి దాని వలన కొంత లాభదాయకమైనటువంటి స్థితి పొందుతారు. కుటుంబంలో వాతావరణం అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానపరమైనటువంటి విషయం నిమిత్తంగా సుఖాన్ని సౌఖ్యాన్ని పొందుతారు. నూతన వ్యక్తులు పరిచయాలు ఏర్పడతాయి. భాషాభిమానం పెరుగుతుంది. కొత్త రకమైనటువంటి భాషలు నేర్చుకోవాలి అనేటటువంటి తపన, తాపత్రయం, నేర్చుకున్నటువంటి దాన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి దానికి అవకాశాలు ఈరోజు విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఎవరికైనా సరే అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మంచి లాభదాయకమైనటువంటి స్థితి పరిపూర్తిగా ఈరోజు పొందుతారనడంలో అతిశయోక్తి లేదు. మొత్తం మీద ఈరోజు పైన ఉదాహరించినటువంటి సకల శుభాలను పొందడానికి, అనుకూలతలు ఏర్పడడానికి పంచముఖ హనుమత్ కవచాన్ని పారాయణ చేయడం, అలాగే ఆంజనేయ దేవాలయంలో అర్చనాది కార్యక్రమాలు చేసుకోవడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి ధనస్సు రాశి వారి యొక్క ఫలితాలు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వారు ధనస్సు రాశిలోకి వస్తారు. దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ఈరోజు ప్రధానంగా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే విలువైనటువంటి వస్తువులు కొనేటటువంటి అవకాశం, ఎంతటి క్లిష్టమైనటువంటి పనినైనా సరే అనుకూలంగా చేసేటటువంటి పరిస్థితి, ఎటువంటి వాతావరణం అయినా సరే మీకు అనుకూలంగా మారేటటువంటి అవకాశాలు, వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా అభివృద్ధి సాధిస్తారు, ప్రమోషన్లు పొందుతారు, ఆదాయం వృద్ధి చెందుతుంది, కుటుంబంలో ఆదరణ అభిమానం అనేటటువంటిది, సంఘంలో గౌరవము మర్యాద అనేటటువంటిది పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతిదీ అని కూడా మీకు అనుకూలంగా పూర్తిగా అనుకూలంగా మార్చుకోవడమే కాదు, ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాల నిమిత్తంగా చేసేటటువంటి పనులు లేదా లోన్ల విషయం నిమిత్తంగా చేసేటటువంటి పనులు, ఎటువంటి పనైనా సరే చాలా సానుకూలంగా అనుకూలంగా ఏర్పడుతుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాల యందు అనుకూలత అనేటటువంటిది కలుగుతుంది. కొత్త వ్యక్తులు పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఇంకా అభివృద్ధి సాధించడానికి అవసరమయ్యేటటువంటివి వృత్తికి వ్యాపారానికి కావలసినటువంటి ధనం కానీ, ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా విద్య కానీ మీరు సముపార్జన చేసుకునేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విలువలతో కూడుకున్నటువంటి విధానంలో ఈరోజు మీ జీవన విధానం అనేటటువంటిది జరుగుతుంది. పైన ఉదాహరించినటువంటి సకల శుభాలను పొందడానికి, అనుకూలతలు ఏర్పడడానికి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి రావడానికి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయడం, అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయాన్ని ఏదైనా దర్శించడం వలన సకల శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి మకర రాశి వారి యొక్క ఫలితాలు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు మకర రాశిలోకి వస్తారు. నవమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన చేసేటటువంటి వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా సర్వత్రా అనుకూలతలు ఉన్నప్పటికీ ఇదో మాటల వలన విరోధాలు కలగడం, వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా నష్టాలు వాటిల్లుతూ ఉండడం, ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండేటటువంటి పరిస్థితి, కుటుంబ సభ్యులతోటి, స్నేహితులతోటి, బంధుమిత్రులతోటి, వారి యొక్క రాకపోకలతోటి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడడం, అధికంగా ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి, వాహనపరమైనటువంటి విషయం నిమిత్తంగా, ప్రయాణపరమైనటువంటి విషయం నిమిత్తంగా అధికంగా ఖర్చు పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానపరమైనటువంటి విషయం నిమిత్తంగా వారికి ఏదో రకమైనటువంటి విధంగా పని చెయ్యాలి, సంతానపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఉన్నతికి కావాల్సినటువంటి పనులు చెయ్యాలి అనేటటువంటి తపన తాపత్రయం పడడం వలన కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ శత్రుమూలకంగాను రుణం ఇచ్చినటువంటి వ్యక్తుల వలన కొద్దిగా ఆటంకాలు ఏర్పడడం వలన ఒక దాని గురించి ఉపయోగించేటటువంటి ధనాన్ని మరొక దాని గురించి ఉపయోగించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు అనేటటువంటి వాటికి పేరు అనేటటువంటిది బాగుంటుంది కనుక నెట్టుకుని వచ్చేటటువంటి అవకాశమే ఉంటుంది. కానీ మీరు నెగ్గుకొని వచ్చేటటువంటి అవకాశం కొంచెం ఆలోచించవలసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది కనుక మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, పైన ఉదాహరించినటువంటి ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి నృసింహ కవచాన్ని పారాయణ చేయడం, అలాగే నృసింహ దేవాలయాన్ని కానీ విష్ణు దేవాలయాన్ని కానీ దర్శించడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి కుంభరాశి వారి యొక్క ఫలితాలు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కుంభరాశిలోకి వస్తారు. అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ప్రధానంగా ఈరోజు ఉదయం కన్నా సాయంకాలం కొంతవరకు బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఉదయం అంతా కూడా చేసేటటువంటి పనుల యందు కానీ చేస్తున్నటువంటి పనుల యందు కానీ అవమాన భారం పడేటటువంటి పరిస్థితి, అకారణంగా విరోధాలు, సంబంధం లేని విషయాల నిమిత్తంగా మీ మీద అపవాదులు పడడం, చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల యందు అనుకూలత అనేటటువంటిది అంతంత మాత్రంగా ఉండడం, ఆరోగ్యం కొంచెం పర్వాలేదని అనిపిస్తుంది తప్ప ఏదో తెలియనటువంటి సమస్య మనస్సులో కలుగుతూ ఉండడం, అలాగే లోపల ఏదో తెలియనటువంటి భయము ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు, శత్రుభయం పెరగడం, రుణం ఇచ్చినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, వ్యక్తిగతంగా వ్యతిరేకతలు అనేటటువంటివి మీ ఉద్యోగపరమైనటువంటి సంస్థ ద్వారా కానీ ఉద్యోగంలో ఉండేటటువంటి వ్యక్తుల వలన కానీ ఏర్పడడం, అలాగే బంధుమిత్రులతోటి స్నేహితులతోటి కుటుంబ సభ్యులతోటి సఖ్యత అనేటటువంటిది లేకపోవడం, కలత్రపరమైనటువంటి విషయం నిమిత్తంగా సంతానపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ప్రధానంగా ఇతరుల విషయం నిమిత్తంగా జోక్యం చేసుకోవడం వలన ఇబ్బంది పరిస్థితులను కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. కొద్దిగా జాగ్రత్త పడడం మంచిది. ఏ పని చేస్తున్నా ఏది చేస్తున్నా ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఏదైనా ఈరోజు మీరు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడడానికి దశావతార స్తుతిని పారాయణ చేయడం, అలాగే దగ్గరలో ఉండేటటువంటి వెంకటేశ్వర దేవాలయాన్ని దర్శించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి మీనరాశి వారి యొక్క ఫలితాలు. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మీనరాశిలోకి వస్తారు. సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ఈరోజు మర్యాద, గౌరవం, సంఘంలో అభివృద్ధి, అలాగే సౌఖ్యదాయకమైనటువంటి స్థితి, వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఆదాయానికి లోటు లేనటువంటి స్థితి, శుభకార్యాల నిమిత్తంగా శుభ పరంపరల నిమిత్తంగా అనుకూలతలు ఏర్పడడం, వివాహం కానటువంటి వారికి వివాహానికి సంబంధించినటువంటి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు, ఆరోగ్యం కుదుటపడడం, వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా మనోధైర్యం అనేటటువంటిది పెరగడం, ప్రతి విషయంలోనూ ముందంజలో ఉండడం, సంఘంలో గౌరవ మర్యాదలు, పెద్దవారి యొక్క మిత్రులు మిత్రుల యొక్క రాజకీయ పరంగా మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి వ్యక్తులను కలుసుకునేటటువంటి అవకాశాలు, వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా కానీ వృత్తిపరమైనటువంటి వ్యవహారాల యందు కానీ లాభదాయకమైనటువంటి స్థితి, కొత్త రకమైనటువంటి ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్ళడం, స్థిరాస్తిని వృద్ధి చేసుకోవడం, ఉన్నటువంటి ప్రతి పనిని కూడా అనుకూలమైనటువంటి విధానంలో మార్చుకుని జయాన్ని పొందడం, పని చెయ్యనటువంటి వ్యక్తి ద్వారా కూడా పని చేయించుకుని తద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి, సంఘంలో ఉన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి యోగానికి పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతోటి సౌఖ్యము అనేటటువంటిది పరిపూర్తిగా ఈరోజు పొందుతారు. ఈరోజు మీకు అన్ని విధాల అనుకూలతలు ఏర్పడడానికి, పైన ఉదహరించినటువంటి శుభ ఫలితాలను మీరు పొందడానికి చంద్ర కవచాన్ని పారాయణ చేయడం, చంద్రుడికి సంబంధించినటువంటి దేవాలయాన్ని కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయాన్ని కానీ దర్శించి కుంకుమార్చన, ఈశ్వరుడికి రుద్రాభిషేకాది కార్యక్రమాలు చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ, ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకునేటటువంటి ప్రతి వారికి కూడా ఆ రాజరాజేశ్వరి సహిత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వలన ఆయుర ఆరోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్యాలు అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి స్పందనను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో కనుక ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి ఉపయోగపడుతుంది అనేటటువంటి అభిప్రాయం కలగ కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మరిన్ని అభిప్రాయాలు తెలుసుకోవడానికి కింద కామెంట్ రూపంలో కనుక మీరు అభిప్రాయాన్ని తెలియజేసినట్లయితే ఆ విధంగా మీ యొక్క ఆదరణతోటి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.